Welcome to our channel. 2024 సంవత్సరంలో సంపూర్ణ సూర్యగ్రహణం ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ 8వ తేదీన ఏర్పడుతుంది. మనకందరికీ తెలిసిన విషయమే. 2024 సంవత్సరంలో త్వరలో ఈ ఖగోళ దృశ్యాన్ని వీక్షించేందుకు ఆకాశం చాలామంది ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క జ్యోతిష శాస్త్రాలు చెప్పిన దాని ప్రకారం భారతదేశంలో అయినా భారతదేశం వెలుపలైనా సరే ఎక్కడ జరిగినా సరే అది ప్రతికూలమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. సూర్యగ్రహణము ఈసారి అమావాస్య నాడు రావడంతో దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. అసలు సూర్యగ్రహణం ఎందుకు ఏర్పడుతుంది? సూర్యగ్రహణం వెనుక ఒక ఆసక్తికర కథ కూడా ఉంది. క్షీరసాగరాన్ని మదించేటప్పుడు వచ్చిన అమృతాన్ని మోహిని రూపంలో ఉన్న విష్ణువు దేవతలకు పంచిపెడతాడు. అయితే దేవతలతో పాటు స్వర్భానుడు అనే రాక్షసుడు అమరత్వం పొందడానికి అమృతాన్ని తాగే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక ఈ విషయం విష్ణువు, సూర్యుడు, చంద్రుడు ద్వారా తెలుసుకుని స్వర్భానుడి శిరస్సు ఛేదించాడు. ఇక వారే రాహుకేతులుగా మారారు. తల రాహువుగా, మొండం కేతువుగా మారారని చెప్తారు. అయితే సూర్యుడు ఈ రెండు గ్రహాల ప్రభావంలోకి వచ్చినప్పుడల్లా సూర్యగ్రహణం ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఈ సంవత్సరం సంపూర్ణ సూర్యగ్రహణం మీనరాశి మరియు రేవతి నక్షత్రంలో చైత్రమాసంలో జరుగుతుంది. ఇది సంవత్సరం మొట్టమొదటి సంపూర్ణ సూర్యగ్రహణము. ఇది ఏప్రిల్ 8వ తేదీన మధ్యాహ్నం 12:12 ప్రారంభమై 9వ తేదీన తెల్లవారుజామున 2:22 ముగుస్తుంది. అయితే భారతదేశంలో సంపూర్ణ సూర్యగ్రహణం కనిపించే అవకాశం లేదు. కానీ యుఎస్లోని 13 రాష్ట్రాల్లో సంపూర్ణ సూర్యగ్రహణం చూడొచ్చు. ఈ సంపూర్ణ సూర్యగ్రహణము భారతదేశంలో కనిపించదు కాబట్టి సూర్యగ్రహణ సూతకాలం కూడా లేదని చెప్తారు. అయితే సాధారణంగా సూతకకాలం గ్రహణానికి 12 గంటల ముందు ప్రారంభమవుతుంది. ఈ సమయంలో పూజలు, శుభకార్యాలే కాదు, కొన్ని పనులు చేయటం నిషిద్ధమని కూడా చెప్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.